Dasara నవరాత్రుల నుండి ఈ ఐదు రాసుల వారికి విపరీతమైన రాజయోగం పట్టబోతోంది. వీరికి పట్టే అదృష్టాన్ని చూసి ఎవ్వరూ వార్వలేరు. ఈ ఐదు రాసుల వారికి అమ్మవారు కోట్లను ప్రసాదించబోతుంది. అమ్మవారి ఆశీర్వాదంతో ఈ ఐదు రాసుల వారికి తిరగనేదే ఉండదు. dasara అంటే చాలు మనకు అమ్మవారు గుర్తుకు వచ్చేస్తారు. అమ్మవారు కరుణా కటాక్షాలు మనపై ఉంటే మన జీవితంలో దేనికి లోటు ఉండదు. ఈ దసరా నవరాత్రులలో ప్రత్యేకించి ఈ ఐదు రాసుల వారిపై అమ్మవారి కృపా కటాక్షాలు నిండుగా ఉండబోతూ ఉన్నాయి. గ్రహ అనుకూల సంచారం వల్ల ఈ ఐదు రాసుల వారికి ఆకస్మిక ధనయోగం కలగబోతుంది. ఆధ్యాత్మిక శక్తిని పెంపొందింపజేసే సాధనతో, దైవ ఉపాసనతో కూడిన పండుగ dasara. దక్షిణాయనంలో వచ్చే పండుగలలో dasara ఒకటి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులు అత్యంత భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో, ఆనందోత్సాహాలతో జరుపుకునే పండుగ dasara. dasara అంటే పది జన్మల పాపాలను, పది రకాలైనటువంటి పాపాలను పోగొట్టేది అనే అర్థం కూడా వ్యాప్తిలో ఉంది. ఈ పది రోజుల పండుగను నవరాత్ర వ్రతం అని, దేవీ నవరాత్రులు, శరన్నవరాత్రులు అని వ్యవహరిస్తాం. తొమ్మిది రోజులు నియమనిష్టలతో జగన్మాతను పూజించే వ్రతం ఈ శరత్కాలంలో చేసే శరన్నవరాత్ర వ్రతం. తొమ్మిది సంఖ్య పూర్ణత్వానికి సంకేతం. నవరాత్రులు ఆరాధించటం అంటే పరమాత్మను పరిపూర్ణంగా ఆరాధించటం. నవరాత్రి అంటే నూతనమైన రాత్రి లేదా కొత్త రాత్రి అని అర్థం. తొమ్మిది రోజుల దీక్ష వలన పదవ రోజు విజయం లభిస్తుంది. అంటే తొమ్మిది రోజుల దీక్షకు ఫలం ఫలిస్తుంది. కనుక పదవ రోజును విజయదశమి పేరిట పండుగ జరుపుకుంటూ ఉంటాము. అయితే ఆశ్వయుజ మాసంలో గ్రహ సంచారం రాసులలో గ్రహాల స్థానాన్ని బట్టి శరన్నవరాత్రుల సమయంలో కొన్ని రాసుల వారికి శుభాలు కలుగుతున్నాయి. నవరాత్రులలో కొన్ని రాసుల వారు అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారు. మరి ఈ దసరా నవరాత్రులలో ఏ రాసుల వారికి సిరి సంపదలు కలుగుతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మనలోని శక్తిని, శారీరకమైన, మానసికమైన, ఆధ్యాత్మికమైన శక్తిని జాగృతపరిచే దైవ అనుగ్రహంతో, మంత్రశక్తితో నియమ నిబంధమైన జీవితంలో జాగృతపరిచే ఒక వ్రతం ఈ నవరాత్ర వ్రతం. అందుకే దసరా నవరాత్రులలో ఆశ్వీజయుజ శుద్ధ పాడ్యం నుండి దశమి వరకు పది రోజులు ఈ జగన్మాతను బాల త్రిపుర సుందరిగా, గాయత్రీమాతగా, అన్నపూర్ణాదేవిగా, శ్రీ మహాలక్ష్మీదేవిగా, శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా, శ్రీ రాజరాజేశ్వరీ దేవిగా, సప్తమి రోజున శ్రీ మహాసరస్వతీదేవిగా, అష్టమి నాడు దుర్గామాతగా, నవమి నాడు మహిషాసుర మర్దినిగా, దశమి నాడు జయా విజయ సహిత అపరాజిత దేవిగా, రాజరాజేశ్వరీ దేవిగా ఆరాధిస్తాం. తొమ్మిది రోజులు కఠినమైన శారీరక, మానసిక, ఆధ్యాత్మికమైన నియమాలను పాటిస్తూ నామమంత్ర జపం, నామపారాయణ చేస్తూ, కీర్తనలతో భజనలతో కొలుస్తూ, ఉపవాస నియమాలను, నక్త వ్రతముల వంటి వాటిని పాటిస్తూ దశమి నాడు చక్కగా జగన్మాతను షోడశోపచారాలతో పూజించి అనేక విధాలైన పిండి వంటలు తయారు చేసి నైవేద్యం పెట్టి అమ్మను ఆరాధిస్తాం. ఆ పిండి వంటలను ప్రసాదంగా బంధుమిత్రులందరికీ కూడా పెట్టి ఆరగిస్తాం. ఆదిపరాశక్తిని లక్ష్మీ గాయత్రి, సరస్వతి, రాధ, దుర్గా అనే ఐదు పరిపూర్ణ మూర్తులుగా ఆరాధిస్తారు. జగన్మాత ఆదిపరాశక్తి గొప్పతనాన్ని, మహిమను గురించి దేవీ భాగవతం, మార్కండేయ పురాణం మొదలైన అనేక పురాణాలు, ఉపనిషత్తులు వివరిస్తాయి. త్రిపుర రహస్యంలో విపులమైన వివరణ కనిపిస్తుంది. అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, కొలవబడుతున్న జగన్మాత దుర్గమ్మ అనంతమైన నామాలతో పూజలందుకుంటుంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, దుర్గా, పార్వతి, హేమవతి, అపరాజిత, భవానీ, లలిత, జయంతి, మంగళ, భద్రకాళి, కాపాలిని, క్షమ, శివధూతి, స్వాహ, స్వద, చాముండి, విష్ణుపత్ని, ఈశ్వరి ఇటువంటి అనేకములైనటువంటి నామాలతో ఆరాధనలు అందుకుంటుంది. అయితే అమ్మవారి ఆశీర్వాదంతో కొన్ని రాసుల వారికి అదృష్టం పట్టబోతుంది. మరి ఆ రాసుల వారు ఎవరో తెలుసుకుందాం. దసరా నవరాత్రులలో అదృష్టం పట్టబోయే మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి దుర్గా శరన్నవరాత్రుల సమయంలో శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో మేషరాశి వారు ఆకస్మిక ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. కొత్త ఇల్లు లేదా వాహనాలు కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. ఇది మీరు పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయం. ఉద్యోగాల కోసం ఎదురు చూసేవారికి ఉద్యోగాలు లభిస్తాయి. ఈ సమయం మీ జీవితంలో చాలా సంతోషకరమైన రోజులను తెస్తుంది. దసరా శరన్నవరాత్రులలో అదృష్టం పట్టబోయే రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశి దుర్గా శరన్నవరాత్రులు వృషభ రాశి జాతకులకు చాలా ప్రయోజనాలను ఇస్తుంది. దుర్గాదేవి కటాక్షం ఈ సమయంలో వీరిపై బాగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. వ్యాపారం చేసేవారికి లాభాలు వస్తాయి. అమ్మవారి అనుగ్రహం వల్ల వృషభ రాశి వారికి సంపదలు పెరిగే అవకాశం ఉంది. పెళ్లిగాని వారికి వివాహం జరిగే అవకాశం కూడా ఉంది.
దసరా నవరాత్రులలో అదృష్టం పట్టబోయే మూడవ రాశి సింహరాశి. సింహరాశి దుర్గా శరన్నవరాత్రుల సమయంలో సింహరాశి జాతకులకు కలిసి వస్తుంది. సింహరాశికి చెందిన రాజకీయ రంగానికి చెందిన వారు అధికారిక పదవులను పొందుతారు. ఈ సమయంలో ఇతరుల నుంచి గౌరవం లభిస్తుంది. వైవాహిక జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. సింహరాశి వారు తమ రంగాలలో విజయం సాధిస్తారు. దసరా నవరాత్రులలో అదృష్టం పట్టబోయే నాలుగవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి దుర్గా శరన్నవరాత్రుల్లో వృశ్చిక రాశి జాతకులు అనేక ప్రయోజనాలను పొందుతారు. ఈ సమయంలో వీరికి జీవిత భాగస్వామి పూర్తి మద్దతును ఇస్తుంది. వృశ్చిక రాశి వారు ఆర్థికంగా ఈ సమయంలో బలోపేతం అవుతారు. కోర్టులలో కోర్టులో పెండింగ్లో ఉన్న కేసులు అనుకూలమైన తీర్పులను ఇస్తుంది. వృశ్చిక రాశి వారికి ఈ సమయం నిజంగా మంచి సమయంగా మారుతుంది. శరన్నవరాత్రులలో అదృష్టం పట్టబోయే ఐదవ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ దుర్గా శరన్నవరాత్రుల్లో కుంభరాశి జాతకులకు మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. కుంభరాశి జాతకులు ఈ సమయంలో కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు వింటారు. వివాహితుల వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. కుంభరాశి వారి జీవితంలో ఉండే ప్రతికూలతలు అన్నీ తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు. దసరా నవరాత్రులలో ఈ ఐదు రాసుల వారికి అమ్మవారి ఆశీర్వాదం దక్కబోతుంది. ఈ రాసుల వారికి అఖండ రాజయోగం పడుతుంది. దసరా నవరాత్రుల్లో ఎవ్వరూ కూడా కొన్ని తప్పు పనులు చేయకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మొదటిగా నవరాత్రుల్లో ఎవ్వరూ కూడా హెయిర్ కట్ చేయించుకోకూడదు, గుండు చేయించుకోకూడదు. జుట్టు బాగా పెరిగిన వాళ్ళు నవరాత్రులు స్టార్ట్ అవ్వకముందే హెయిర్ కట్ చేయించుకోవాలి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లోనూ నవరాత్రుల్లో జుట్టు కత్తిరించుకోకూడదు. తరతరాల వరకు తరగని దరిద్రం పడుతుంది, కష్టాలు ఎదురవుతాయి. అలాగే నవరాత్రులలో అఖండ దీపం పెట్టేవారు వారి ఇంట్లో తొమ్మిది రోజుల పాటు ఎవరో ఒకరు ఉండేలాగా చూసుకోవాలి. అంతేగాని ఎవరూ లేకుండా ఇంటికి తాళం వేయకూడదు. అలా చేస్తే కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. నవరాత్రులలో ఇంట్లో నిమ్మకాయ కొయ్యకూడదు. అంటే అమ్మవారికి దీపం పెట్టడానికి, అమ్మవారికి సంబంధించిన పూజలు చేసేటప్పుడు నిమ్మకాయలు కొయ్యవచ్చు, కానీ మన సొంత అవసరాలకు నిమ్మకాయలు కొయ్యకూడదు, అరిష్టం జరుగుతుంది. బీపీలు షుగర్లు ఉన్నవారు నవరాత్రుల్లో ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. వయసు మళ్ళిన వారు కూడా ఉపవాసం చేయనవసరం లేదు. ఉపవాసం మన శరీరానికి ఉపయోగం, కానీ దానివల్ల దేవుడికి ఏమీ ఉపయోగం ఉండదు. బాగా తినేసి పూజలో కూర్చుంటే దేవుడిపై శ్రద్ధ ఉండదు అనే భావనతో మన పెద్దవాళ్ళు ఈ నియమం పెట్టారు తప్ప ఉపవాసం చేస్తేనే కోరికలు నెరవేరుతాయి అనేది అవాస్తవం. కాబట్టి కటిక ఉపవాసాలు చేసి ఆరోగ్యం పాడు చేసుకోకండి. పలహారాలు, పండ్లు తిని ఉపవాసం చేయండి, లేదా ఒక పూట భోజనం చేసి ఉపవాసం ఉండండి. ఇలా ఉపవాసం చేసేవారు పగటిపూట నిద్రించకూడదు. ఒకవేళ నిద్రిస్తే ఫలితం అనేది రాదు.
నవరాత్రుల్లో వంటకాలలో చక్కెరను వాడకూడదు. బెల్లం లేదా తేనెను ఎక్కువగా వాడాలి. ముఖ్యంగా అమ్మవారికి వండే నైవేద్యాల విషయంలో ఈ నియమం తప్పక పాటించాలి. నెలసరిలో ఉన్న ఆడవారు దేవీ నవరాత్రుల్లో పూజ చేయకూడదు. ఒకవేళ నవరాత్రుల పూజ స్టార్ట్ చేశాక మధ్యలో నెలసరి వస్తే అమ్మవారికి నమస్కారం చేసుకొని అక్కడితో పూజ ఆపేయవచ్చు. దాని వలన ఎటువంటి పాపం అంటదు. దేవీ నవరాత్రులలో ఆడవారు ఇంట్లో ఏడవకూడదు. పిల్లల మీద, భర్త మీద అరవకూడదు. ఆడవారు ఈ రోజుల్లో ప్రశాంతంగా ఉండాలి. అలాగే ఆడవారు నవరాత్రుల్లో ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. రోజుకు ఒక్కసారైనా సరే ఇంట్లో ధూపం వెయ్యాలి. దసరా నవరాత్రుల్లో వాయినాలు ఇస్తారు కదా, అలా వాయినాలు ఇచ్చేటప్పుడు విధవలు కానీ గొడ్రాళ్ళు కానీ పూజలో పాల్గొంటే అశుభం అని దయచేసి వారిని అవమానించకండి, బాధ పెట్టకండి. ఇంటి లోపల ఎంతో నిష్టగా పూజ చేసి బయటకొచ్చి ఇంకో స్త్రీని ఏడిపిస్తే అమ్మవారు అస్సలు సహించరు. అసలు నవరాత్రి అంటేనే ప్రతి స్త్రీలో అమ్మవారిని చూడటం కాబట్టి భర్త లేని వారు కనిపిస్తే వారికి వాయనం బదులు ఏదో ఒక పండు కానీ ప్రసాదం కానీ ఇచ్చి గౌరవించండి. అంతేగాని వారిని అవమానపరిచి పంపకండి. మగవారు నవరాత్రుల్లో మద్యము, మాంసాహారం వంటి వాటికి దూరంగా ఉండాలి. స్త్రీలు, పురుషులు, భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని తప్పక పాటించాలి. ఇవే నవరాత్రుల్లో చేయకూడని పనులు. కాబట్టి మీరు కూడా దసరా నవరాత్రుల్లో ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడండి. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో తొమ్మిది రాత్రులు యుద్ధము చేసి అతనిని వధించి విజయాన్ని పొందిన సందర్భమున పదవ రోజు ప్రజలంతా సంతోషముతో విజయదశమి పండుగ జరుపుకున్నారు. బ్రహ్మదేవుని వరాల వలన వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధం చేసి వారిని ఓడించి ఇంద్ర పదవి చేపట్టాడు. దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకొనగా మహిషాసురునిపై వారిలో రగిలిన క్రోధాగ్ని ప్రకాశవంతమైన తేజముగా మారింది. త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపమై జన్మించింది. శివుని తేజము ముఖముగా, విష్ణు తేజము బాహువులుగా, బ్రహ్మ తేజము పాదములుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన ఆమె పద్దెనిమిది బాహువులను కలిగి ఉంది. ఆమెకు శివుడు శూలమును, విష్ణువు చక్రమును, ఇంద్రుడు వజ్రాయుధమును, వరుణదేవుడు పాశమును, బ్రహ్మదేవుడు అక్షమాల కమండలము, హిమవంతుడు సింహమును వాహనంగాను ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధములు సమకూర్చుకుని మహిషాసురుణ్ణి సైన్యంతో తలబడి భయంకరమైన యుద్ధాన్ని చేసింది ఆమె. మహిషాసురుని తరపున యుద్ధానికి వచ్చిన ఉదద్రుడు, మహాహనుడు, శిలోముడు, బాష్కలుడు, బిడాలుడు మొదలైన వారిని సంహరించిన తరువాత మహిషాసురునితో తొమ్మిది రోజులు తలపడినది. ఈ యుద్ధములో ఆ దేవి వాహనమైన సింహము శత్రువులను చీల్చి చెండాడింది. దేవితో తలపడిన అసురుడు మహిషి రూపము, సింహరూపము, మానవ రూపముతో భీకరముగా పోరి చివరకు పదవ రోజు తిరిగి మహిషి రూపంలో దేవి చేతిలో హతుడైనాడు. ఈ విధంగా అప్పటి నుండి మహిషిని సంహరించిన దినము విజయదశమి పర్వదినంగా పిలువబడుతోంది. అమ్మవారు తొమ్మిది రోజులు మహిషాసురునితో తలపడిన తొమ్మిది రోజులే నవరాత్రులుగా మారాయి.